వారు కదిలించారు, మనమంతా చూసాం. వారిని మన ఓరుగల్లు పేరును ఇంత గొప్పగా వినిపించినందుకు వారిని కాకతీయ పురస్కారం చేత సన్మానించాల్సిందిగా శ్రీ Radha Manohar Das గారిని, అదేవిధంగా సందీప్ దీక్షిత్ గారిని ఆహ్వానిస్తున్నాం.
ఓరుగల్లు గొప్పతనాన్ని పాట రూపంలో వినిపించారు ప్రపంచానికి.
వారు
ఆయన కోసం ఒక్కసారి గట్టిగా చప్పట్లు.
వారు వయస్సు రీత్యా రాలేకున్నా కానీ ఈ కాకతీయ పురస్కారాన్ని స్వీకరించడానికి వారు శ్రమకొచ్చి వచ్చారు. కాబట్టి వారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో మన సత్కారాన్ని తెలియజేద్దాం. ఇద్దరికి వారి భర్త పాత్ర ఎంత ఉందో వారి భార్య పాత్ర కూడా అంతే ఉంటుంది. ప్రతి మగవాడి విజయం వెనుక ఒక స్త్రీ ఉన్నట్టు వారి విజయం వెనుక కూడా వారి స్త్రీ ఉంది. కాబట్టి ఇద్దరిని కలిపి సన్మానించాల్సిందిగా అతిథులను కోరుతున్నాం. గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు ఒకసారి. వారు వయసు రీత్యా రాలేకున్నా కానీ ఈ కాకతీయ పురస్కారం.